ఐ-బొమ్మ రవి ఇలా చేస్తాడని ఊహించలేదని ఆయన తండ్రి అప్పారావు ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖలో నివసిస్తున్న ఆయన కుమారుడి అరెస్టుపై స్పందించారు. చిన్నతనం నుంచి క్రమశిక్షణగా పెంచామని, మంచి భవిష్యత్తు సాధిస్తాడని నమ్మామని, కానీ కుటుంబ పరువును రోడ్డున పడేశాడని బాధపడ్డారు. రవి చేసిన తప్పును తాను సమర్థించనని అప్పారావు తెలిపారు.
ఎవరు తప్పు సవాలు విసరడం అనేది చాలా తప్పు. 100కు 100 పాయింట్ తప్పే. ఇటు చేసిందే తప్పు అని సవాలు విసరడం ఏంటి? విసరకూడదు, తప్పు అది. ప్రభుత్వానికి సవాలు విసిరినంత పెద్ద మనగాళ్ళు కాదు కదా. ప్రస్తుతం మన ఎంత నాయకుడికైనా అది అలాంటి మాట రాకూడదు నోటంట. మా కుటుంబానికి మాకు చెడ్డ పేరమ్మా. ఏంటిది, ఏటి ఇలాంటి పనులు? మనం ఎన్నాళ్ళు ఇల్లు బయలుదేరి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు కాదు, అలాంటిది ఈదుల పాలు అయిపోయాము. దేనికోసం అయిపోయామమ్మా? ఇప్పుడు ఒక పని చేసిన, అలాంటి పని చేసినట్టు ఏదో రోజు దొరికిపోతాం, పోలీసులు పట్టుకుంటారు, ఈ స్థితి ఈ గతి వస్తుంది మాకు అని తెలియాలి కదా. ఎప్పుడైనా తప్పు పని చేసినప్పుడు కంపల్సరీ దొంగలు ఉంటారు, ఎప్పుడో రోజు పట్టించుకుంటారు. పట్టుకున్నప్పుడు నాకు ఇలాగ అయిపోతా నాకు తెలియాలి కదా.